Akshaya Patra ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఎప్పటికీ తరగని, ఎప్పుడు నిండి ఉండే ఒక పాత్ర. మనం సినిమాల్లో చూసింది, చిన్నప్పుడు విన్నది ఇదే కదా. అయితే ఈ అక్షయ పాత్ర పాండవుల అరణ్యవాసంలో ఎలా సహాయపడింది, ఇది పాండవులకు ఎలా దొరికింది, ఇప్పుడు ఈ అక్షయ పాత్ర ఎక్కడుంది అనే ఆసక్తికర విషయాలు చెప్పబోతున్నా. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. ఈ అక్షయ పాత్ర గురించి తెలుసుకోవాలంటే మనం మహాభారతంలోని అరణ్య పర్వంలోకి వెళ్ళాలి. శకుని మాయాపాచికల కారణంగా జూదంలో పాండవులు ఓడిపోయారు, సర్వస్వాన్ని కోల్పోయారు. వారి జీవితాలు అకస్మాత్తుగా చీకట్లో కూరుకుపోయాయి. పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. అరణ్యవాసానికి కేవలం పాండవులే కాకుండా వారి ధర్మాన్ని, న్యాయాన్ని నమ్మిన వేలాది మంది బ్రాహ్మణులు కూడా వారితో అరణ్యవాసానికి బయలుదేరారు. అయితే అరణ్యానికి వెళ్ళాక వారికి ఒక సమస్య వచ్చింది. అది వాళ్ళకు కావాల్సిన ఆహారం. అరణ్యం అవడంతో వాళ్లకు ఆకలి బాధలు వచ్చాయి. తనను అనుసరించి వచ్చిన వారి ఆకలి తీర్చలేకపోవడం ధర్మరాజును కలిసివేసింది. ఈ తీవ్రమైన కష్ట సమయంలో ధర్మరాజు తన కులగురువు అయిన ధౌమ్య మహర్షిని సంప్రదించాడు. తన ప్రజల ఆకలిని తీర్చడానికి మార్గం చూపించమని అడిగాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, రాజా, సూర్యుడు కేవలం కాంతికి ఉష్ణానికి మాత్రమే అధిపతి కాదు, సృష్టిలోని జీవరాశులన్నిటికీ ప్రాణాధారం, ఆహారానికి మూలం. ఆయనను ప్రార్థిస్తే నీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని సలహా ఇచ్చాడు. ధౌమ్య మహర్షి సలహా మేరకు ధర్మరాజు నిష్ఠతో సూర్యభగవాన్ని ప్రార్థించాడు. కఠోరమైన తపస్సు నిరంతరాయంగా కొనసాగింది. ధర్మరాజు యొక్క నిస్వార్థ భక్తి, ఆయనకు ప్రజల పట్ల ఉన్న అపారమైన కరుణ సూర్యభగవాన్ని ప్రసన్నం చేసుకున్నాయి. ఒక మహోజ్వాల తేజస్సు మధ్య సూర్యదేవుడు ప్రత్యక్షమై ధర్మరాజుకు ఒక అద్భుతమైన పాత్రను ప్రసాదించాడు. ఆ పాత్ర పేరే అక్షయ పాత్ర. ఇది కేవలం ఒక లోహ పాత్ర కాదు, ఇది నిస్వార్థానికి, ధర్మానికి ప్రతీక. సూర్యదేవుడు ఈ పాత్రనిస్తూ, రాజా, ఈ పాత్ర నీ దగ్గర ఉన్నంత వరకు నీకు, నీతో ఉన్నవారికి ఎప్పటికీ ఆకలి బాధ ఉండదు. ద్రౌపది భోజనం పూర్తి చేసిన తరువాత తప్ప ఈ పాత్ర ఎప్పుడు ఖాళీ అవ్వదు అని వరం ఇచ్చాడు. అయితే ఈ పాత్ర ఎంతమందికి కావాలంటే అంతమందికి ఆహారాన్ని అందించేది. ఒకేసారి వేల మందికి కావాల్సిన ఆహారాన్ని ఇది సృష్టించేది. పాండవులు తమతో వచ్చిన వారు ఈ పాత్ర నుండి వచ్చిన ఆహారంతో తమ ఆకలిని తీర్చుకునేవారు. అయితే ఒకసారి దుర్వాస మహర్షి కోపానికి ప్రసిద్ధి చెందినవాడు. తన వేల మంది శిష్యులతో కలిసి పాండవుల కుటీరానికి వచ్చాడు. దుర్వాసుడు సరిగ్గా ద్రౌపది భోజనం చేసిన తర్వాత వచ్చాడు. ధర్మరాజుతో, రాజా, ఈరోజు ఇక్కడే భోజనం చేస్తాం అని చెప్పి నదికి స్నానానికి వెళ్ళారు. అప్పటికే ద్రౌపది భోజనం పూర్తి చేసింది. ద్రౌపది భోజనం పూర్తి చేస్తే ఆ అక్షయ పాత్రలోంచి మళ్ళీ ఆహారం రాదు, మళ్ళీ రేపటికే వస్తుంది. ఈ పరిస్థితుల్లో పాండవులు, ద్రౌపది తీవ్ర ఆందోళన చెందారు. మహర్షి శపిస్తాడేమో అని భయపడ్డారు. నిస్సహాయ స్థితిలో ఉన్న ద్రౌపది తన ఆరాధ్య దైవమైన కృష్ణుణ్ణి ప్రార్థించింది. ద్రౌపది పిలుపుకు స్పందించిన కృష్ణుడు వెంటనే అక్కడకు వచ్చాడు. పాత్రను చూసి అందులో ఉన్న ఒకే ఒక్క అన్నపు గింజను తీసుకొని జగమంతా తృప్తి చెందుగాక అన్నాడు. ఆశ్చర్యకరంగా కృష్ణుడు తృప్తి చెందగానే దుర్వాస మహర్షి మరియు ఆయన శిష్యుల కడుపులు నిండిపోయాయి. స్నానం ముగించుకొని తిరిగి వస్తున్న వారు తమ కడుపులు నిండి ఉండడంతో భోజనం చేయడానికి రాలేదు. ఈ సంఘటన అక్షయ పాత్ర యొక్క దైవశక్తిని, దాని వెనక ఉన్న మహోన్నతమైన కరుణను స్పష్టం చేస్తుంది. అయితే ఇంతటి చరిత్ర కలిగిన అక్షయ పాత్ర గురించి మహాభారతంలోని వనపర్వం, అరణ్యవాసం సమయంలో మాత్రమే ప్రస్తావించబడింది. మహాభారతం వనపర్వం తర్వాత దాని ఆచూకీ లేదు. కానీ కలియుగంలో కూడా, ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా అక్షయ పాత్ర ఉంది. కానీ అది మహాభారతం కాలం నాటిది కాదు. ఇది రెండు వేలవ సంవత్సరంలో బెంగళూరులో ప్రారంభమైంది. మొదట కేవలం ఐదు పాఠశాలలో పదిహేను వందల పిల్లలకు
మధ్యాహ్న భోజనం అందించడంతో మొదలైంది.
ఈ చిన్న ప్రారంభం నేడు ఒక మహాప్రస్తావంగా మారింది. అదే అక్షయ పాత్ర ఫౌండేషన్. ప్రస్తుతం ఈ ఫౌండేషన్ భారతదేశంలోని పదహారు రాష్ట్రాలు మరియు మూడు కేంద్రపాలిత ప్రాంతాలు అంతటా వ్యాపించింది. డెబ్బై ఎనిమిది ప్రాంతాల్లోని కిచెన్స్ నుండి లక్షలాది మంది పిల్లలకి ప్రతిరోజు కడుపు నింపుతుంది. ఇది కేవలం ఒక ఆహార సరఫరా కాదు, ఇది ఆకలి, అక్షరాస్యత లోపం మరియు పేదరికంపై పోరాటంలో ఒక అక్షయ దీపం. ఈ అక్షయ పాత్ర ఫౌండేషన్ను శ్రీ మధు పండిత్ దాస్ గారు రెండు వేలవ సంవత్సరంలో ప్రారంభించారు. ఇస్కాన్ వ్యవస్థాపక ఆచార్యులైన శ్రీ ప్రభుపాద గారి బోధనలు ప్రేరణగా తీసుకొని దీన్ని స్థాపించారు. ఇది ఇంకా కొనసాగుతుంది, కొనసాగుతూనే ఉంటుంది. సూర్యుడు ధర్మరాజుకి ఇచ్చిన అక్షయ పాత్ర దైవిక కరుణ, నిస్వార్థతకు ప్రతీకగా నిలిచింది. అదేవిధంగా నేడు ఈ ఫౌండేషన్ పిల్లలకు ఆహారం పంచడం ద్వారా అదే ధర్మాన్ని కొనసాగిస్తుంది. కాలం మారినా, యుగాలు మారిన ఆకలి పోరాటం మాత్రం కొనసాగుతూనే ఉంది. సూర్యుడు ఇచ్చిన అక్షయ పాత్ర ఎలా పాండవులకు ఆశను ఇచ్చిందో, ఆధునిక సమాజంలో ఈ ఫౌండేషన్ కూడా లక్షలాది చిన్నారులకు భవిష్యత్ పట్ల నమ్మకాన్ని ఇస్తుంది. మహాభారతంలోని ఆ అక్షయ పాత్రే నేటి ఈ అక్షయ పాత్ర ఫౌండేషన్ అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.